ఇప్పుడు ఆర్గనైజ్డ్ ఒక ఆర్గనైజేషన్ నుంచి చెప్ప చెప్పేటప్పుడు ఆ ఆర్గనైజేషన్ వరకే లిమిటెడ్గా ఉంది. ఇప్పుడు మన ఇండస్ట్రీ అది కాదు, ఇప్పుడు ఇలా అయిపోతుందన్నమాట. ఈ భయం ఈ భయం వల్ల అమ్మాయిలు రాలేకపోతున్నారు. ఇలా వచ్చి వాళ్ళ వాళ్ళు అనుకునేది ఆ అమ్మాయికి జరిగింది కాకోకుండా మీరు కొంతమంది మీరు ఏమనుకుంటున్నారు, లేకపోతే ఆ గ్రౌండ్లో కొంతమంది అసలు సిచ్యువేషన్కి సంబంధం లేని వాళ్ళు వచ్చి కూర్చుని ఆ సిచ్యువేషన్ని ప్రత్యక్షంగా చూసినట్టు మాట్లాడడం వల్ల ఈ ప్రాబ్లం అవుతుందన్నమాట. ఆ భయం వల్ల చాలామంది అమ్మాయిలు రాలేకపోతున్నారు. అది మీ సైడ్ కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది. Because ఇది మన ఫ్యామిలీ అండ్ మన ఇల్లు, మనం సర్దుకోవాలి. మన పిల్లలకి, మన ముందు రాబోయే పిల్లలకి ఒక మంచి ఎన్వైరన్మెంట్, ఒక మంచి ప్రొఫెషన్గా ఉండాలని మనం అందరం కలిసికట్టుగా మనం వర్క్ చేయాలని నా విన్నపం. Please.
With continuation, uh, continuation to the same.
ఒక నిమిషం. ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నకి ఏంటంటే, మేజర్గా ఇక్కడ ఒక కంపెనీ ఒక ఆరు నెలలు సంవత్సరం పనిచేస్తుంది, వెళ్ళిపోతుంది. ఒక అమ్మాయి కానీ ఒక ఎవరన్నా ఎవరన్నా ఒకళ్ళు కంప్లైంట్ ఇస్తే ఈ పర్టికులర్ అన్ఆర్గనైజ్ సెక్టర్ అయిపోయి మళ్ళీ ఎవరికి పని దొరకదేమో, మళ్ళీ నేను ఏమైపోతున్నా, కెరీర్ ఏమైపోతుందో అనే భయంతో కంప్లైంట్లు ఇవ్వట్లేదు. నేను ఇందాక నా ఇంట్రడక్షన్లో నేను చెప్పాను, ఈ కేసుని మనం ఎగ్జాంపుల్గా తీసుకుని ఇప్పుడు ఈ అమ్మాయికి కానీ కరెక్ట్గా ఇప్పుడు ఆల్రెడీ ఆ అమ్మాయి she's working in very big companies. So ధైర్యం, నా ఇట్లా బయటకు వచ్చినా కూడా నాకు ఉద్యోగ పని దొరుకుతుంది అనే ధైర్యం ఎప్పుడైతే మనం ఒక ఆడపిల్లకి ఇవ్వగలుగుతామో అప్పుడు నలుగురు వచ్చి మన కంప్లైంట్ ఇస్తాం. ఆడపిల్లైనా మగపిల్లడైనా, ఎవరైనా మగపిల్లలకు కూడా ఇటువంటివి లేవని లేవు, ఇక్కడ వాళ్ళకు కూడా ఉన్నాయి. ఎవరైనా కానీ కంప్లైంట్ ఇస్తానికి ధైర్యం చేసే పరిస్థితి కావాలంటే ఒక ధైర్యం ఇచ్చే ఒక సో ఇది ఉండాలి, ఆర్గనైజేషన్ ఉండాలి. అది ఉండటానికే ఈ ఫస్ట్ కేసు ఎగ్జాంపుల్ చేద్దాం అనేది ఉద్దేశంతో ఇవాళ మేము మేము ముందుకు వచ్చామని మొదట చెప్పాను. అదే ఉద్దేశం, అందుకే మనకు రావట్లేదు. ఇందాక మీరు అడిగినట్టు, ఈయన అడిగినట్టు, ఈయన చెప్పినట్టు లక్ష్మీనారాయణ చెప్పింది వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఎందుకు ముందు చెప్ప ముందు చెప్పడానికి కాదు లక్ష్మీనారాయణ గారు, మీరందరూ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు చాలామంది చేస్తారు, మిగిలిన వాళ్ళు చేస్తారు చేయరు కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాలి అనేది మీ ఉద్దేశం నేను నాకు అర్థమైంది. సో అందరికీ అదే మీడియా అంటే ఎవరైనా అదే కాబట్టి అది తెలుసు తెలిసి ఉంటుంది కదా అని మేము అనుకున్నాం. అది మా అమాయకత్వం అయినందుకు క్షమించండి, భవిష్యత్తులో చెప్తాం.
ఒకటేనండి, if you can tell, ఇప్పుడు మీరు చెప్పొచ్చా లేదా అని నాకు తెలియదు, బట్ you said మీరు Survivor ఇంకా రెస్పాండెంట్ ఇద్దరితో మాట్లాడారని. Can you tell me what the response respondent stance was? ఎందుకు అడుగుతున్నానంటే he's already spoken to the media. మీడియాలో వచ్చి uh, తను డిఫెండ్ చేయడానికి ఇలాంటి కేసు బయటకు వస్తున్నాయి, something like that respond చేశారు.
I think I think it was old video.
So
It was old video.
those are old
Those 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 circulating videos are old ones. Those we have taken before one month uh, regarding dancer, another dancer issue.
అదే Dancer, వేరే డాన్సర్ అలిగేషన్స్ తోటి, అది వేరు ఇది వేరు.
So don't uh, uh, come call
but are you in a position right now to tell us what he said or ninety days
ఈ yeah
ma'am one doubt
తర్వాత
ఒక్క నిమిషం, అది ఫస్ట్ చెప్పేసి నీ దగ్గరకు వస్తాను.
yeah
అది old video, Anjana as somebody pointed. Now ఇప్పుడు respondent yet has not come out to give a statement, and unfortunately we will not be able to disclose the. We have spoken, we have taken statements from both the sides, yes.
Generally ఇలా హెరాస్మెంట్స్ ఏమైనా జరిగినప్పుడు like they they inform to parents చెప్పుకుంటూ ఉంటారు జనరల్గా. అంటే తను కంటిన్యూ చేస్తూ వచ్చింది వర్క్ కూడా, I think ఆ మాస్టర్ దగ్గర. బట్ ఏం అంటే ఏం చెప్పుకోలేదు ఎవరికి పేరెంట్స్కి కానీ. బిఫోర్ that జరగలేదా? జరిగిన తర్వాత ఎందుకు కంటిన్యూ చేసింది వర్క్?
ఫియర్ ఫ్యాక్టర్ అమ్మా. ఇందా బ్రదర్ గారు చెప్పారు కదా, ఆ చిన్న భయం, ఇండస్ట్రీ మమకారంతో, ఇండస్ట్రీ ప్రేమతో వస్తారు. ఇట్లాంటివి జరిగినప్పుడు they don't want to go back, they want to live in industry, prove themselves, right?
Sir రెండోది సార్, ఎందుకు చెప్పుకోలేదు అంటే చెప్పుకునే
So
యా, మేబీ చెప్పుకొని ఉండొచ్చు.
ఉండుంటారు.
వాళ్ళ
రెండోది వాళ్ళు కలిపి వర్క్ చేస్తూ ఉండుండొచ్చు. చాలామంది నన్ను అడుగుతున్నట్టు క్వశ్చన్ ఏంటంటే, ఇంత హెరాస్మెంట్ కంటిన్యూ అవుతున్నా కూడా ఆ అమ్మాయి అతనితోనే ఎందుకు మళ్ళీ మళ్ళీ వెళ్ళి వర్క్ చేస్తోంది అని. దీన్ని మా మా కమిటీ చాలా చాలా క్షుణ్ణంగా మల్టిపుల్ యాంగిల్స్ నుంచి చూస్తోంది. వేర్ సెక్షువల్ హ్యారస్మెంట్ నేచర్ నుంచి, work place sexual harassment nature నుంచే చూస్తున్నా. నెంబర్ వన్, కన్సెంట్ ఉంటే అది వ్యాలిడ్ కన్సెంటా కాదా? ఆ కన్సెంట్ ఆ సందర్భంలో ఇచ్చినటువంటి కన్సెంట్ వ్యాలిడా కాదా? క్విడ్ ప్రో కో అంటే నేను నీకు నా సెక్షువల్ ఫేవర్ ఇస్తాను, నువ్వు నాకు పని ఇవ్వు, ఇది కూడా సెక్షువల్ హ్యారస్మెంట్ కిందకే వస్తుంది. Can I underline that again and repeat that again? Quid pro quo, నేను నీకు, నువ్వు సెక్షువల్ ఫేవర్ నన్ను అడిగావు, నాకు పని ఇస్తాను అని, కానీ నేను నీకు సెక్షువల్ ఫేవర్ ఇచ్చాను, కానీ ఆ పని పూర్తయిన తర్వాత నాకు రావాల్సినటువంటి బెనిఫిట్ నాకు రానప్పుడు నేను నీకు ఇచ్చినటువంటి దాన్ని క్వశ్చన్ చేస్తున్నాను. నేను నువ్వు నాకు ఇస్తానన్నావు, నాకు రాలేదు, మరి నేను నీకు ఫేవర్ ఇచ్చాను కదా ఏంటి అని, రైట్? అది క్విడ్ ప్రో కో, అది కూడా సెక్షువల్ హ్యారస్మెంటే. అలాంటి సందర్భంలో ఆ అమ్మాయి ఇచ్చిన కన్సెంట్, ఈ కేసు అనే కాదు ఏ కేసు అయినా సరే, అలాంటప్పుడు ఇచ్చిన కన్సెంట్ not valid consent అని కూడా అంటుంది. సో కన్సెంట్కి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాలిడిటీ గురించి ఈ కమిటీ చాలా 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 లీగల్ పాయింట్స్ తోటి వెళ్తుంది. Because this is not an ఒకటే హ్యారస్మెంట్ కేసు కాదు, ఇందులో మల్టిపుల్ కోణాలు ఉన్నాయి, డొమెస్టిక్ ఇష్యూస్ ఉన్నాయి, అఫేర్ అని ఉంది, ఆల్సో ఎందుకు ఆ అమ్మాయి ఇన్నాళ్ల నుంచి వర్క్ చేస్తున్నా కూడా ఎందుకు చెప్పుకోలేకపోయింది అని ఉంది. సో రకరకాల అలిగేషన్స్ ఉన్నాయి, వీటన్నిటిని కూడా మనం చూస్తున్నాం.
No,
The, uh, even if it is a consent, as she was a minor at that point in time, I think it is completely null and void and not valid.
Consent and validity, null and void, validity of the consent.
No, no, అది బేసిక్ ఈ కేసు అని కాదమ్మా. What she's mentioning about general point of general point of view, but ఈ ఈ కే ఈ కేసు సంబంధించి whatever report, once we get all the evidences, whatever we do, we'll keep it in front of you.
ఓవరాల్గా చెప్పాను, కన్సెంట్ గురించి చెప్పాను.
It's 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 going to be any public documentation.
Lakshminarayana garu, before you ask your question, to add to Damu garu saying, we are aware of what is all, అన్నీ తెలుసు, అలిగేషన్స్ తెలుసు, ఆ అమ్మాయి చేస్తున్నటువంటి అక్యూజేషన్స్ తెలుసు, మాస్టర్ ఇచ్చిన స్టేట్మెంట్, వారి ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన స్టేట్మెంట్ అన్నీ మాకు తెలుసు.
అన్నీ ఉన్నాయి.
కానీ అన్ని కోణాల నుంచి మేము చూస్తున్నాం. We don't want to react at this point.
ఇప్పుడు ఏ ఏ ఇప్పుడు ఈ- ఈ కే- ఈ Case అని కాదండి, ఈ కేసు కాదండి, అని కాదు, any case we're very clear.
Lakshminarayana garu,
We listen with a very neutral mind to both the people.
we are not biased at this point.
We not biased at all. ఈ కేసు అని కాదు, ఏ కేసు అయినా అట్టగే చూడబడుతుంది. As she said earlier, there are two false cases also. We know exactly how to handle them and what what whatever has to be done will be done.
And one case is still pending. అక్కడ ఏమి ఫాల్స్ కేసులో లక్ష్మీనారాయణ గారు క్వశ్చన్ అడుగుతా ఉన్నారు.
Still pending. ఇప్పుడు ఈ లోపు ఇది వచ్చింది.
ఇండస్ట్రీ అవేర్ చేయడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ కమిటీ ఉంది, ఇలా కంప్లైంట్ చేయొచ్చు అనేది చాలా మందికి తెలియదు. ఒప్పుకుంటారా దాన్ని?
ఒప్పుకుంటున్నాం సార్, అంటే కమిటీ ఉందని కొంతమందికి తెలుసు, అందుకే అన్న సరిపడినన్ని సరిపోయినన్ని తగినన్ని సూట్ అయినటువంటివి ఎక్కువ లేవు.
కొంతమందికే తెలుసు. ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీరు ఏమి యాక్షన్ ప్లాన్ చేస్తారు?
ఇప్పుడు కొత్తగా మనం యా ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే sir,
Next one next one week awareness we gonna create. మీరు అన్నట్టు ఏంటంటే కొంతమందికి తెలుసు, and women's support సిస్టంలో voice of women దాంట్లో ఆల్మోస్ట్ ఒక hundred people are involved.
support group, voice of women
They are in a group, right? So వాళ్ళ ద్వారా కూడా కొంత స్ప్రెడ్ అయి ఉంది. బట్ ఓవరాల్గా ఉట్టి ఉమెన్ కోసమే కాదు, even men should know about it, right? So next one week, that's what planning. మొత్తం ఆల్ యూనియన్స్ కానీ, యూనియన్స్ నుంచి వాళ్ళకి సంబంధించిన మెంబర్స్కి కానీ గ్రూప్స్ క్రియేట్ చేసి we going to spread all these awareness, the phone number, the email, posters and అదే and regarding the box we have out here where we get letters, all this will be done.
posters. Sir Sahas చెప్పండి.
అట్లాగే సా సాహస్.
Sahas women safety wing, women safety wing అని మనకి డీజీపీ శిఖా గోయల్ గారు సాహస్ అనే ఒక అద్భుతమైనటువంటి సెక్షువల్ హారాస్మెంట్ లేకుండా ఇండస్ట్రీ సేఫ్టీ ఫర్ విమెన్ అని ఒక వింగ్ స్టార్ట్ చేశారండి. It's called Sahas. Thereby Telugu Film Chamber of Commerce నుంచి రిప్రజెంటేటివ్స్ సాహస్కి ఈసీలో ఉన్నారు. సుప్రియ యార్లగడ్డ గారితో పాటు దాము గారు కూడా is a part of the executive committee of, and we are trying to get a మనం ఆల్రెడీ ఒక ఒప్పందానికి సాహస్తో ఉన్నాం. మనకి additional support like legal support దగ్గర నుంచి psychiatric support or medical help, A police support ఏం కావాలన్నా కూడా సాహస్ నుంచి వస్తుంది. So chamber is initiating dialogue with multiple.